దేశ భద్రత కోసం, ధర్మం కోసం మరోమారు దేశ ప్రధానిగా నరేంద్ర మోడీని గెలిపించాలని, అందుకు వీరశైవ సమాజ బంధుమిత్రులందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని చేవెళ్ల బీజేపీ పార్టీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి కోరారు. గురువారం తాండూరు పట్టణంలోని ఎంపీటీసీ కళ్యాణ మండపంలో తాండూరులోని అతిపెద్ద సమాజమైన వీరశైవ సమాజం ప్రతినిధులతో ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండ విశ్వేశ్వరరెడ్డి హాజరయ్యారు. పలువురు సమాజ పెద్దలు బీజేపీ పార్టీ పట్ల ఆకర్షితులైనారు. సమాజంలోని కొందరు పెద్దలు ప్రతినిధులను కొండ విశ్వేశ్వరరెడ్డి బీజేపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ దేశ భద్రత కోసం, దేశ అభివృద్ధి కోసం మరోమారు బీజేపీ ప్రభుత్వం కోసం ఓటు వేయాలని అన్నారు. వీరశైవ బంధుమిత్రులు ఎన్నో రోజులుగా, ఎన్నో కాలాలుగా ఎదురు చూస్తున్న ఓబీసీ కొరకై పోరాడతామని అన్నారు. కేంద్రంలో ఓబీసీ సాధన ఒక బీజేపీతోనే సాధ్యమవుతుందని అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓబీసీ సాధనకు ప్రత్యేక కృషి చేస్తానని పేర్కొన్నారు. వీరశైవ బంధుమిత్రులందరూ తనకు మద్దతుగా నిలబడమే గాక పార్టీలో చేరడం అభినందనీయమని, అందుకు కృతజ్ఞతుడని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం పెద్దలు, యువకులు, సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలి గౌరీశంకర్ గారు, వీరు రిటైర్డ్, నాతో పాటు గ్రౌండ్లో పనిచేసింది కానీ ఇప్పుడు డైరెక్ట్గా పనిచేసే భాగ్యం వారికి కలుగుతా ఉన్నది. వారిని కూడా, పిప్పేలి గౌరీశంకర్ గారిని కూడా వీరశైవ సమాజ ఉపాధ్యక్షులు, వారిని కూడా పార్టీలో ఆహ్వానిస్తా ఉన్నాం. బొప్పి సురేష్ గారు, వీరు ఇంతకుముందు ఫ్లోర్ లీడరు, 3 సార్లు కౌన్సిలర్గా చేసిన వ్యక్తి. పటేల్ ఉదయ్ శంకర్ గారు, వీరు రాష్ట్ర జినుగుర్తి టెంపుల్ చైర్మన్ గా పనిచేసినారు. వారిని కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని కూడా శివకుమార్ గారు, వారు కూడా వేదికపైకి వచ్చి వారి అభిప్రాయం తెలిపినాక వారు పార్టీ కప్పుకుంటామని అన్నారు. దయచేసి సర్టిఫికేట్ సాధించిన తాండూరు క్రీడాకారిణి.
ఆ తెలంగాణలోనే పెద్ద సమాజం. అదేవిధంగా 75 సంవత్సరాలు ఈ వీరశైవ సమాజం స్థాపించడం జరిగింది. వీరశైవ సభ్యులు కూడా దగ్గర సుమారుగా ఈ తాలూకాలో 25,000 మంది వీరశైవ సమాజ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా వీరశైవ సభ్యులు కూడా చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, చిన్న వ్యాపారస్తులు. అందుకని ఏమంటే మా యొక్క సమాజానికి ఎంపీ క్యాండిడేట్ గారు తోడ్పడుతూ, అదేవిధంగా చిన్న పెట్టుబడి, చిన్న వ్యాపారస్తులు, లేబర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ముందర సహకరించవలసిన కోరుతూ సెలవు చేసుకుంటున్నాను.
ఈ జిల్లా లోపలనే ఒక వేద పాఠశాల అనేది లేదు. దానికి సంబంధించింది వేద పాఠశాల కోసం గత ప్రభుత్వం మాకు కొద్దిగా స్థలాన్ని కేటాయించిందండి సార్.
దానికి మీరు సహకారం అందించవలసిందిగా కోరుతున్నాము. గత ప్రభుత్వం అందించిన స్థలం లోపల వేద పాఠశాలతో పాటు భగవద్గీతను బోధించడం కానివ్వండి, రామాయణాన్ని బోధించడం కానీ, మిగతా హైందిక ధర్మ హిందూ ధర్మాన్ని ప్రోత్సహించే విధంగా ఉండే కార్యక్రమాలన్నీ చేపట్టడానికి అవకాశం ఉండే విధంగా ఆ ఒక్క స్కూల్ను ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. ఈరోజు ఎన్నికలు అనేవి జరుగుతున్నాయనంటే ప్రాంతీయ ఎన్నికలు కావు, ఒక దేశానికి సంబంధించిన ఎన్నికలు. ఒక ప్రపంచానికి గర్వించదగ్గ నాయకునికి మరింతగా గట్టిగా బలంగా నిలబెట్టాలనుకుంటే మనం విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించాల్సిన అవసరం. ఈరోజు ప్రపంచం లోపల 5వ స్థానంలో నిలవడానికి కారణం మన నరేంద్ర మోదీ గారే. ఒకప్పుడు మనం అనుకుంటుంటే వాస్తవంగా చెప్పాలంటే ప్రపంచంలో అత్యున్నతమైనది ఏది ఉన్నది అంటే ఏదో వేరే దేశం పేరు చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు క్రికెట్ స్టేడియం ఉంది అహ్మదాబాద్ లోపల నంబర్ 1, ప్రపంచం లోపల number 1 stadium Narendra Modi stadium. 3500 అడుగుల ఎత్తు లోపల రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యం లోపల. ఈరోజు 11 కోట్ల మందికి 6-6 వేల రూపాయల రైతులకు రుణం ఇవ్వడం కూడా నరేంద్ర మోడీ గారి వల్ల జరిగింది. 750 యూనివర్సిటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు మొత్తం 1 అవర్ లోపల.
చూస్తే కాంగ్రెస్ చాలా మతతత్వ పార్టీ. వాళ్ళు చేసే పథకాలు, వాళ్ళు చేసే వాళ్ళ విధానము మైనార్టీస్ని నెత్తికెట్టుకొని వాళ్ళను మెజార్టీని కింది చూపు చూస్తారు. ప్రపంచంలో ఒకటే ఒక దేశం అంటే చూస్తారంటే మన భారతదేశం. వాళ్లకు రాజ్యాంగానికి, అంబేద్కర్కు, హైకోర్టులు, సుప్రీంకోర్టులకు వ్యతిరేకంగా ముస్లిం రిజర్వేషన్స్ పెట్టింది. మేము ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తాం, తప్పనిసరిగా తీసేస్తాము. అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా. ఎందుకంటే మేం మతతత్వ పార్టీ కాదు, మీరు మతతత్వ పార్టీ. ఎన్నో ఉన్నాయి ఉదాహరణలు. బాబ్రీ మసీద్ మీ హయాంలో కూలగొట్టిండ్రు. మేము రామ మందిరం అక్కడ కట్టినాము, కానీ దాంతో పాటు ప్రపంచంలో అందట్లా పెద్ద మస్జిద్ 10 కిలోమీటర్ల దూరాన అది కూడా కట్టిస్తున్నాం. మతతత్వ పార్టీ బీజేపీ కాదు, కాంగ్రెస్ పార్టీ. ప్రతిదీ కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు మన ట్యాక్స్ పైసలతోటి, కొన్ని అందులో మన గుడి పైసలు కూడా ఉంటాయి, తోటి ముస్లిమ్స్లకు విదేశాలకు వాళ్ళ పుణ్యక్షేత్రం మక్కాకు పంపించేది, హజ్కు, క్రిస్టియన్లను జెరూసలం పంపించేది హిందువుల ట్యాక్స్ పైసలతోటి, టెంపుల్ ట్యాక్స్ అందరి పైసలతోటి. కానీ మన హిందువులను పక్కకున్న యాదగిరిగుట్టకు పంపించారు, పేద హిందువులను తిరుపతికి పంపించారు, అయోధ్యకు పంపించారు. మతతత్వ పార్టీ ఎవరంటే వాళ్ళు మతతత్వ పార్టీ, మనం కానే కాదు. ఏ పథకము పాలసీ మోడీ గారు చూసినా, అటు బియ్యం ఇచ్చినా అందరికీ కుల మత లేకుండా, పేదోడు ఉంటే బియ్యం ఇవ్వాలి, హిందూ ఉండని ముస్లిం ఉండని క్రిస్టియన్. కానీ కొన్ని సంఖ్యలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు.
వేరే వేరే రాష్ట్రాలలో ఉన్నది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే పేదోళ్ళకి ఇల్లు ఇచ్చు. అందులో 31% ముస్లిమ్స్ లబ్ధి పొందారు ఆ స్కీమ్లో. అంటే శాతంలో, సంఖ్యలలో కాదు, శాతంలో, పర్సంటేజ్లో హిందువుల కంటే ఎక్కువ పర్సంటేజ్ లబ్ధి పొందింది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 31% ముస్లిమ్స్. అంటే పేదోళ్ళు, బహుశా ముస్లింల పేదోళ్ళు ఎక్కువ ఉండరు. అట్లనే ప్రధానమంత్రి మన ముద్రా లోన్స్లలో వాళ్ళు 36% అంటే చిన్న చిన్న దుకాణాలు, ఇస్త్రీ దుకాణాలు, బట్టల దుకాణాలు, లేకుంటే వెల్డింగ్ షాపులు అవి పెట్టుకుంటే ముద్రా లోన్స్ వాళ్ళు 36% ముస్లిమ్స్ అది పొందిండ్రు. అయితే మేము కాదు, వాళ్ళు. ఇప్పుడు ముస్లిమ్స్ అని ఎగేస్తున్నారు. ఏంటంటే మేము సిఏఏ తెచ్చి ముస్లిమ్స్ అని దేశం బయటికి వెళ్ళగొడతాం. అది ముస్లిమ్స్ పేరు పెట్టేది లేకుండే. కానీ సిఏఏ తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. జూలై 19, 1948 స్వాతంత్రం వచ్చినాక ఏడాది తర్వాత పెట్టిండ్రు. ఫస్ట్ సిఏ తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో ఏమన్నా ఉందంటే పాకిస్తాన్ నుంచి ఇక్కడ వచ్చే మైనారిటీస్కు రాగానే ఒక పర్మిట్ ఇస్తాం. ఏంటంటే ఆ పర్మిట్ తోటి సిటిజన్షిప్ దొరుకుతుంది. అక్కడ ఉన్న మైనారిటీస్ హిందూ.
వారి స్థానాల్లో కూర్చుంటే కొనసాగుతుంది. రిప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటే.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.